నమస్తే, welcome to Ayushman Bhava. మీరు తరచుగా మోకాళ్ల నొప్పి సమస్యతో బాధపడుతున్నారా? మోకాళ్ల సమస్యకు ఆపరేషన్ లేకుండా శాశ్వత పరిష్కారం ఉంటుందా? Plasma Therapy అంటే ఏంటి? మోకాళ్ల సమస్యకు Plasma Therapy ఏ విధంగా పనిచేస్తుంది? Plasma Therapy ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది? మోకాళ్ల సమస్యకు ఆధునిక చికిత్సా విధానాలపై తెలియచేయడానికి epione pain management centre నుండి ప్రముఖ interventional pain physician doctor L Sudhakar గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మరి వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సో ఈ రోజు ఇపియాన్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తారండి? నొప్పులకి సంబంధించి ఎలాంటి స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
మా epione pain management సెంటర్లో క్రానిక్ పెయిన్స్ అంటే దీర్ఘకాలిక నొప్పులతో బాధపడే వారికి అత్యాధునిక పరికరాలతోటి నూతన చికిత్సా విధానంతో ఆపరేషన్ లేకుండా, అంటే ఆపరేషన్ అనే లేకుండా చిన్న చిన్న సూదుల ద్వారా లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ ఇస్తాం. అలానే లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ ఇవ్వటం కాకుండా వారికి ఏదైతే డ్యామేజ్ అయిన టిష్యూ ఉందో దాన్ని రీజనరేట్ చేసి, అంటే పునరుత్పత్తి నుంచి వాటిని ఎలా కాపాడుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మళ్ళీ ఈ నొప్పులు రాకుండా ఏం చేయాలి అనేది ఒక మల్టీ మోడల్ అప్రోచ్ అంటాం. ఆ మల్టీ మోడల్ అప్రోచ్ ద్వారా వీళ్ళకి ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తుంటాము.
అలానే మోకాళ్ళ నొప్పులతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు కదా, అసలు ఈ మోకాళ్ళ నొప్పి రావడానికి కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మన దీర్ఘకాలిక నొప్పుల్లో అంటే క్రానిక్ పెయిన్స్లో చాలా ప్రప్రథమంగా చూసేది మోకాలు నొప్పులు. మోకాలు నొప్పులు అనేది అంటే అసలు first of all knee joints చూసుకుంటే అవి చాలా మన ప్రతి ఒక్కరికి శరీరంలో ఇంపార్టెంట్ వెయిట్ బేరింగ్ జాయింట్. అయితే ఇది వయసు పైబడ్డ వాళ్ళకి అంటే ఒక 40 to 50 years తర్వాత మనకి ఏజ్ రిలేటెడ్ డీజనరేషన్ ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే ఏజ్ రిలేటెడ్ డీజనరేషన్ అంటే వయసు రీత్యా అరుగుదల అంటాం మనము. ఈ వయసు రీత్యా అరుగుదల వల్ల ఎప్పుడైతే కార్టిలేజ్ అంటే మృదులాస్థి అంటే మన ఈ నీ జాయింట్లో మన తొడ బోన్కి అండ్ కాలి బోన్కి మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కార్టిలేజ్ థిక్నెస్ తగ్గి ఎప్పుడైతే ఫ్రిక్షన్ రావడం మొదలు పెడుతుందో, ఎప్పుడైతే ఆ రెండు బోన్స్ రాసుకోవడం మొదలు పెడతాయో అప్పుడు నొప్పి రావడం మొదలు పెడుతుంది. అది వయసు పైబడ్డ వారికి. కానీ ఇవాళ రేపు ఇంకా యంగ్ ఏజ్ లోపల మోకాళ్ళ నొప్పులు రావడం గల కారణాలు చూసుకుంటే స్పోర్ట్స్ ఇంజురీస్ మనం చూస్తున్నాం. ఇవాళ రేపు స్పోర్ట్స్ మీద చాలా ఇంపార్టెన్స్ ఉంది అండ్ అందరూ కూడా ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ లాగా స్పోర్ట్స్ని ఒక యాక్టివిటీ లాగా తీసుకుంటున్నారు. కానీ ఈ స్పోర్ట్స్ రిలేటెడ్ ఇంజురీస్లో ఏమవుతుందంటే మన మోకాలు చుట్టూ చిన్న చిన్న కండరాలు ఉంటాయి, లిగమెంట్స్ అంటాము, టెండాన్స్ అంటాము. ఇవి టెండాన్స్ కానీ లిగమెంట్స్ కానీ ఏదైనా స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు అంటే పాక్షికంగా దెబ్బతింటాం, అంటే partial injuries or partial tears అంటాం. ఇలాంటివి ఏమైనా అయినప్పుడు కాన్స్టెంట్గా పెయిన్ జనరేట్ చేస్తూ ఉంటాయి. సో అట్లా యంగ్ ఏజ్లో చూస్తే most of the time it's related to injury. And కొద్దిగా వయసు పైబడ్డ వాళ్ళకి చూస్తేనేమో ఇది అరుగుదలతోటి ఉంటుంది. సో ఈ విధంగా చాలా మందిలో మనకి మోకాళ్ళ నొప్పులు చూస్తుంటాం.
అయితే పురుషుల కంటే మహిళల్లోనే ఈ ప్రాబ్లమ్ని మనం ఎక్కువ నోటీస్ చేస్తూ ఉంటాం. దీనికి గల రీజన్స్?
మనము చూసినట్టయితే ఒకటి మహిళలు మనకు ఫస్ట్ థింగ్ వాళ్ళు ఇంట్లో పనులే కాకుండా ఇవాళ రేపు చాలామంది మహిళలు ఆఫీస్లో కూడా వెళ్తుంటారు. అయితే ఇంట్లో పనులు మోస్ట్ ఆఫ్ the time నిలబడి చేసుకుంటూ ఉంటారు. రెండవది మహిళలకి మజిల్ మాస్ తక్కువ ఉంటుంది కంపేర్ టు మేల్స్. అంటే మగవాళ్ళకి కంపేర్ చేస్తే మహిళల్లో మజిల్ మాస్ తక్కువ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏజింగ్ వల్ల ఎస్పెషలీ when oestrogen levels అంటే మెనోపాజ్లో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గినప్పుడు ఈ మజిల్ మాస్ ఇంకా తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మొత్తం బరువు అంతా మోకాల మీద పడుతుంటుంది. అందుకే మనకి ఈ మోకాల నొప్పులు మహిళల్లో చాలా ఎక్కువ చూస్తుంటాము.
మనం చూస్తే ఈ జాయింట్ పెయిన్స్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయని అనుకోవచ్చండి? వీటిని ఏమైనా వర్గీకరించవచ్చా?
అంటే మనం జాయింట్ పెయిన్స్ని వర్గీకరించాలనుకుంటే దాంట్లో ఒక ఇప్పుడు ఏజ్ రిలేటెడ్ డీజనరేషన్, మనం దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటామండి. ఇంకొకటి ఏజ్ రిలేటెడ్ డీజనరేషనే కాకుండా కొన్ని కీళ్ళవాతం అంటే some auto immune diseases like rheumatoid arthritis అంటాం. తర్వాత కొంతమందికి కొన్ని మెటబాలిక్ కండిషన్స్ ఉంటాయి లైక్ గౌట్. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ కూడా జాయింట్స్ని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటాయి. సో దీనివల్ల మోకాళ్ళ నొప్పులు రావడము, భుజాల నొప్పులు రావడము, నడుము నొప్పులు రావడము ఇవన్నీ ఉంటాయి. So most of the time ఇది ఏజ్ రిలేటెడ్ are వయసు రీత్యా వచ్చే అరుగుదల. But even sports related injuries కూడా ఈ మధ్య చాలా కామన్గా చూస్తున్నాం. అంటే స్పోర్ట్స్ రిలేటెడ్ ఇంజురీస్ మోకాళ్ళే కాకుండా ఈవెన్ షోల్డర్, స్పైన్లో కూడా మనము సాఫ్ట్ టిష్యూస్ ఇంజురీస్ చూస్తున్నాము. ఇట్లాంటి వాటి వల్ల దీర్ఘకాలిక నొప్పులు రావడం ఉంటాయి. ఇలాంటి వాటి అన్నిటికి కూడా మా ఎపియాన్ లోపల చిన్న చిన్న సూదుల ద్వారా న్యూయర్ థెరపీస్ తోటి న్యూయర్ టెక్నాలజీ యూజ్ చేసి without hospitalization and without surgery treatment ఇస్తుంటాము.
So ఆ ట్రీట్మెంట్ విధానం కొంచెం ఎలాబరేట్ చేసి చెప్పగలరా? అంటే ఎలాంటి సర్జరీ లేకుండానే నీ జాయింట్స్కి మీరు చేసే సర్జరీ గురించి.
ఇప్పుడు నీ జాయింట్స్ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనుకోండి, నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి మెయిన్గా ప్రాబ్లము మృదులాస్థి అరగటము, అంటే కొద్దిగా వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి. అదే యంగ్ ఏజ్ లోపల ఇంతకుముందు చెప్పినట్టు పాక్షికంగా or partial tears or partial injuries to the ligaments or tendons, ఇలాంటి వాళ్ళు మా దగ్గరికి ఎప్పుడైతే వచ్చినప్పుడు వాళ్ళకి ఫస్ట్ అసలు క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాము. దాని తర్వాత వాళ్ళకి ఒక హై రెజల్యూషన్ మస్కులోస్కెల్టన్ స్కానింగ్ చేసి అసలు ఏ ఆర్గన్ ఏ టిష్యూ డ్యామేజ్ ఉంది అంటే కార్టిలేజ్ థిక్నెస్ తగ్గిందా, అది ఒక పక్కనే తగ్గిందా, రెండు పక్కల తగ్గిందా, రెండోది ఏమైనా లిగమెంట్స్ ఇంజరీ ఉన్నాయా చూస్తాము. తర్వాత వాళ్ళకి చిన్న చిన్న ఇంజెక్షన్స్ ద్వారా ఫస్ట్ థింగ్ ఒక లేజర్ థెరపీ తోటి అక్కడ నరాలు ఏవైతే వాపులు ఉన్నాయో ఆ వాపులను అంతా తగ్గించటము, దాని తర్వాత వాళ్ళ బ్లడ్ తీసుకొని ప్రాసెస్ చేసి ఆ growth factors or platelet rich plasma or plasma therapy inject చేయటం ద్వారా ఏదైతే డ్యామేజ్ అయిన టిష్యూ అంటే అరిగిపోయిన కార్టిలేజ్ కానీ ఆర్ డ్యామేజ్ అయిన మజిల్ని కానీ రీజనరేట్ చేస్తాము. అలా రీజనరేట్ చేసిన మజిల్ని మళ్ళీ ఎలా మెయింటైన్ చేయాలి, దానికి తగ్గ ఎక్సర్సైజెస్ ఏంటి, దానికి తగ్గ అంటే ప్రికాషన్స్ ఏంటి, అవన్నీ చెప్పి వాళ్ళకి అవన్నీ పాటించేటట్టు చూస్తుంటాం మేము.
అలానే పిఆర్పి ట్రీట్మెంట్ అంటే ఏంటండి?
పిఆర్పి ట్రీట్మెంట్ అంటే ఆర్ ప్లాస్మా థెరపీ అన్న, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అన్న అన్నీ ఒకటి. అంటే పేషెంట్ ఓన్ బ్లడ్ అంటే పేషెంట్ నుంచి ఆయన ఓన్ బ్లడ్ తీసి ఒక దాన్ని ప్రాసెస్ చేసి మనము దాంట్లో ప్లేట్లెట్ అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరి రక్తం లోపల మనకి మూడు రకాల రక్త కణాలు ఉంటాయండి. ఒకటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, తర్వాత ప్లేట్లెట్స్. ఈ ప్లేట్లెట్స్ గుణం ఏంటంటే అవి ఎక్కడైనా టిష్యూ డ్యామేజ్ అయితే ఆ ఏరియాలో మనం డిపాజిట్ చేసినట్టయితే దాని నుంచి గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయ్యి ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఆ ఏరియాలో ఆ ఉన్న టిష్యూని రీజనరేట్ చేస్తాయి అన్నమాట. సో ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటే ఆ ప్లేట్లెట్స్ని కాన్సన్ట్రేట్ చేసి అక్కడ డిపాజిట్ చేయడం వల్ల అక్కడ గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయ్యి ఆ ఏరియాలో ఉన్న టిష్యూ రీజనరేట్ అవుతుంది. దీన్నే రీజనరేటివ్ థెరపీ కూడా అని అంటాం మనం.
ఓకే, అసలు ఇది ఎలా వర్క్ చేస్తుందంటే ఏం చెప్తారు?
అదే ఇది ఎలా ఉంటుందంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్టిలేజ్ థిక్నెస్ బాగా తగ్గిపోయింది అనుకోండి, ప్లస్ ఎస్పెషలీ మనం చూసినట్టయితే మోస్ట్ ఆఫ్ the time మనకి ఇన్ మీడియల్ సైడ్ అంటే లోపల పక్కన అరుగుదల చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే పేషెంట్ ఒక 20 ml blood తీసుకొని దాన్ని ప్రాసెస్ చేసి దాని నుంచి ఒక 5-6 ml platelet rich plasma అత్యాధునిక మెషిన్స్ అంటే ఫ్లోరోస్కోపిక్ గైడెడ్ కానీ అల్ట్రాసౌండ్ గైడెడ్ కానీ ఎగ్జాక్ట్లీ ఎక్కడ థిక్నెస్ తగ్గిందో ఆ ఏరియాలో డిపాజిట్ చేయడం వల్ల అక్కడ డ్యామేజ్ అయిన కార్టిలేజ్ రీజనరేట్ అవుతుంది. ఆ డిపాజిట్ అయిన కార్టిలేజ్ రీజనరేట్ అయిన తర్వాత దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తామండి.
అయితే దీనిపైన చాలా అపోహలు ఉన్నాయండి. అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఇది పనిచేస్తుందా, ఎంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే వర్కౌట్ అవుతుంది అని అంటారు. మీరేం చెప్తారు అలాంటి వాళ్ళకి?
ఇది అన్ని అపోహలే అండి. These are all myths. Actually ఈ అడ్వాంటేజ్ ఆఫ్ పిఆర్పి ఏంటంటే అండి, ఏ వయసులో వాళ్ళకైనా ఇది పనిచేస్తుంది. అంటే మనకి 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, ఎస్పెషలీ మోకాళ్ళ అరుగుదల అనేది మనం కామన్గా చూసేది వయసు పైబడ్డ వాళ్ళకి. వయసు పైబడ్డ వాళ్ళకి అంటే జనరల్గా 50 to 60 years, even 80-90 years కూడా ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి, అది పేషెంట్ ఓన్ బ్లడ్ తీసుకుంటాం. ఈవెన్ వాళ్ళ కిత్ అండ్ కిన్ కాకుండా, అంటే వాళ్ళ పిల్లలది కానీ వాళ్ళ పేరెంట్స్ది కాకుండా పేషెంట్ ఓన్ బ్లడ్ తోటి ప్రాసెస్ చేసి అక్కడ డిపాజిట్ చేస్తాం కాబట్టి దాంట్లో ఏమి కెమికల్ ఉండదు, దాంట్లో ఏమి న్యూ డ్రగ్ ఉండదు కాబట్టి రియాక్షన్ అనేది ఉండదు. ప్లస్ ఇవన్నీ ఒక ఆపరేషన్ థియేటర్లో under aseptic precautions and drug disposables అన్నీ వేసి చేస్తాం. సో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఏమి ఉండదు.
ఓకే, అలానే బీపీ, షుగర్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు, అలానే థైరాయిడ్ ఉన్నటువంటి పేషెంట్స్ ఈ ట్రీట్మెంట్ ఎంతవరకు వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది?
అదే ఈ ట్రీట్మెంట్ ఒక ప్రత్యేకత ఏంటంటే ఆపరేషన్స్ కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఆపరేషన్స్కి వెళ్ళాలనుకుంటే బీపీ, షుగర్ అవన్నీ కంట్రోల్లో ఉన్నాయా లేదా చూస్తారు. కొంతమంది ఏజ్ పైబడ్డ వాళ్ళకి, బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, షుగర్ అన్కంట్రోల్ షుగర్స్ ఉన్న వాళ్ళకి ఆపరేషన్స్ అంటే రిస్క్ చాలా ఉంటుంది. బట్ మా దగ్గర ఇలాంటి ట్రీట్మెంట్ ఎలాంటి పేషెంట్స్కైనా, అంటే థైరాయిడ్ పేషెంట్స్ కానీ, బీపీ పేషెంట్స్ కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, ఎంత ఏజ్డ్ పేషెంట్స్కైనా కానీ ఈ పిఆర్పి ట్రీట్మెంట్ సింపుల్గా అయిపోతుందండి. వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నడుచుకుంటూ వచ్చి ఒక 1.5-2 అవర్స్ అంటే బ్లడ్ తీసి ప్రాసెస్ చేసి దాన్ని మళ్ళీ ఎగ్జాక్ట్లీగా డిపాజిట్ చేసి తర్వాత అబ్జర్వేషన్లో పెట్టి ఒక 1.5-2 అవర్స్ లోపల వాళ్ళని తిరిగి పంపించేస్తాము.
ఓకే, అంటే ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది?
అదే మా దగ్గర ఇంతకుముందు నేను చెప్పినట్టే we have a ఒక మల్టీ మోడల్ హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. అంటే ఫస్ట్ థింగ్ పిఆర్పి ట్రీట్మెంట్ చేయడమే కాకుండా మన ఏ జాయింట్కి అయితే మనము పిఆర్పి ఇచ్చామో ఆ చుట్టుపక్కల ఉన్న మజిల్స్కి ఫోకస్డ్గా ఒక ఎక్సర్సైజెస్, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న కండరాలని స్ట్రెంథనింగ్ చేసుకోవడానికి ఒక టీమ్ ఆఫ్ ఫిజియో ఉన్నారు. వాళ్ళు ఆ ఎక్సర్సైజెస్ అన్నీ చెప్తారు. తర్వాత చెప్పడమే కాకుండా అప్పుడు వాళ్ళు పేషెంట్ తోటి ఫాలో అప్లో ఉంటారు. అంటే వాళ్ళకి పేషెంట్స్కి ఫోన్ చేసి మీ వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజెస్ చేయగలుగుతున్నారా లేరా, ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా. అట్లనే కాకుండా కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళదే అనుకోండి, మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళకి ఒకటి వెయిట్ మేనేజ్మెంట్ ఒకటి చెప్తాము, అంటే వెయిట్ ఎక్కువ పెరగకుండా చూసుకోమని చెప్తాము. రెండోది కొన్ని రోజుల వరకు కింద కూర్చోవడము, తర్వాత మెట్లు ఎక్కడము ఇలాంటివి తగ్గించుకోమని చెప్తాము. తర్వాత వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయాలి. ఎక్సర్సైజెస్ లోపల ఏమైనా ఇబ్బంది వస్తే వెంటనే మాకు కాల్ చేసినట్టయితే ఏమైనా దాంట్లో ఎక్సర్సైజెస్ లోపల ఏమైనా మార్చాలా, టెక్నిక్లో ఏమైనా మార్చాలా, అవన్నీ కూడా వాళ్ళకి చెప్తూ ఉంటామండి.
ఓకే, అయితే ఎలాంటి ఇన్ఫెక్షన్స్కి తావు ఉండదంటారా ఈ ట్రీట్మెంట్ తర్వాత?
ఇట్లాంటి ఈ పద్ధతిలో అసలు ఇన్ఫెక్షన్స్ అండ్ రియాక్షన్స్ అనేది ఉండదండి. ఫస్ట్ థింగ్ ఇంతకుముందు చెప్పినట్టే ఆపరేషన్ థియేటర్ లోపల ఎసెప్టిక్ ప్రికాషన్స్లో చేస్తాము. రెండోది పేషెంట్ ఓన్ బ్లడ్ యూజ్ చేస్తాము కాబట్టి దీంట్లో రియాక్షన్ అనేది ఉండదు. అంటే మేము కెమికల్ కలపడం కానీ ఏ కొత్త డ్రగ్స్ కలపడం కానీ ఏమీ ఉండదు. ప్లస్ ఇంతకుముందు చెప్పినట్టు Patient kith and kin blood కూడా యూజ్ చేయము, పేషెంట్ ఓన్ బ్లడ్ యూజ్ చేస్తాం కాబట్టి అసలు రియాక్షన్కి తావే లేదండి.
ఓకే, అయితే బ్యాక్ పెయిన్తో కూడా చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. అంటే అది మెన్ ఆర్ విమెన్ ఎవరైనా సరే, విమెన్లో ఎక్కువ మనం చూస్తూ ఉంటాము. సో ఈ బ్యాక్ పెయిన్ గల కారణాలు ఏం చెప్తారు?
ఇప్పుడు బ్యాక్ పెయిన్ గల కారణాలు చూసుకుంటే అండి, మెయిన్గా మనకి ఈ disc degeneration or disc prolapse అంటాము. ఈ disc degeneration or disc prolapse కారణాలు చూసుకుంటే అండి, యంగ్ ఏజ్ లోపల అలవాటు లేని పని అంటే సడన్గా అలవాటు లేకుండా బరువులు ఎత్తడము, ఆర్ కొంతమంది ఎస్పెషల్లీ మనం సాఫ్ట్వేర్ లోపల చూస్తుంటాము, సడన్లో అలా అలవాటు లేకుండా సడన్లో జిమ్లో జాయిన్ అయ్యి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడము, అలాంటివి ఎప్పుడైనా లిఫ్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన వెన్నుముక్కలకి వెన్నుముక్కకి మధ్యలో ఒక సాఫ్ట్ టిష్యూ డిస్క్ అని అంటాము. ఆ డిస్క్ కొద్దిగా బయటికి జారటం కానీ డిస్క్ ప్రొలాప్స్ కానీ అవడం ఉంటుంది. అలానే వయసు పైబడ్డ వారిలో చూసుకుంటే అండి, డిస్క్ డీజనరేషన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ అంటే ప్రతి శరీరంలో ప్రతి పార్టు డీజనరేట్ అవుతుంటుంది. ఎప్పుడైతే ఇలా డీజనరేషన్ అయినప్పుడు చిన్న చిన్న మూమెంట్స్లో కూడా ఆ డిస్క్ కొద్దిగా బయటికి జరిగి ఆ బయటికి వచ్చే నరాల మీద కంప్రెషన్ ఏర్పడటం వల్ల, ఆ బయటకు వచ్చే నరాలు కమిలిపోవడం వల్ల, అక్కడ వాపులు ఏర్పడడం వల్ల మనకి కంటిన్యూస్గా పెయిన్ రావడం మొదలు పెడుతుంది. ఒక్కొక్కసారి ఈ పెయిన్ అంటే ఎస్పెషల్లీ మనము డిస్క్ అలా స్పైన్లో చూసుకుంటే అండి, లోవర్ బ్యాక్ అంటే దాన్ని లంబార్ ఏరియా అంటాము. అంటే మనము లంబార్ ఏరియాని L3, L1 to L5 and 5 డిస్కులు ఉంటాయండి. ఆ ఏరియాలో డిస్కులు ఏదైనా ప్రొలాప్స్ అయినా బల్జ్ అయినా అక్కడ బయటకు వచ్చే నరాలు ప్రెస్ అవ్వడం వల్ల అది కాలికి కూడా పెయిన్ వస్తుంటుంది. దాన్ని రేడియేటింగ్ పెయిన్ అంటాము. సో ఇలాంటి పెయిన్స్ని మనం షియాటికా అంటారు. కామన్ పద్ధతిలో షియాటికా అని అంటుంటామండి.
సో మరి ఈ సమస్యకి ఎపియాన్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయండి?
ఇలా disc problem, disc prolapse or sciatica ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఎప్పుడైతే ఎపియాన్కి వస్తే వాళ్ళకి ఫస్ట్ మేము క్లినికల్గా కొన్ని టెస్టులు చేస్తామండి. క్లినికల్గా వాళ్ళకి ఎగ్జామిన్ చేసి అసలు వాళ్ళకి ఆ నొప్పి ఎక్కడి వరకు ఉంది, ఓన్లీ నడుములోనే ఉందా, కాలి వరకు వస్తుందా, లేక బొటనేలు వరకు వస్తుందా చూస్తాము. తర్వాత రెండవది వాళ్ళకి కొన్ని టెస్టులు లైక్ ఎక్స్రే అండ్ MRI అలాంటి వాటి ద్వారా అసలు ఏ డిస్క్ బయటికి ప్రొలాప్స్ అయింది, ఎక్కడ బయటికి వచ్చింది, అంటే కుడి పక్కన బయటకు వచ్చిందా, ఎడం పక్కన బయటకు వచ్చిందా చూస్తాము. చూశాక అది అక్కడ ఎగ్జిటింగ్ నర్వ్ రూట్ని ఎంతవరకు కంప్రెస్ చేస్తుంది చూస్తాము. తర్వాత వారికి ఓన్లీ నొప్పి ఉందా, లేకపోతే ఓన్లీ తిమ్మిర్లు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా వీక్నెస్ ఉందా, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. అవన్నీ చేశాక టార్గెటెడ్ నర్వ్ రూట్ ఇంజెక్షన్స్ అంటాం. అంటే వాళ్ళని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని ఆపరేషన్ లేకుండా చిన్న చిన్న సూదులతోటి అంటే చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా ఎగ్జాక్ట్లీ ఏ నర్వ్ అయితే కంప్రెస్ అయిందో, ఏ నర్వ్ అయితే వాపుందో అక్కడ మనం నీడిల్ పెట్టి ఇంజెక్షన్స్ ఇవ్వటం ద్వారా ఆ ఏరియాలో వాపులు తగ్గడము, కొద్దిగా ఆ ఏరియా లోపల ఇదేంటి కమిలిపోయినది అయితే అవంతా కొద్దిగా ట్రీట్ అంటే కొద్దిగా రీజనరేట్ అయ్యి, అంటే వారికి వాళ్ళ అంటే ఫస్ట్ సిట్టింగ్ లోపల వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ వాపులు అవన్నీ తగ్గిస్తాము. తర్వాత సెకండ్ సిట్టింగ్ లోపల ఏం చేస్తామంటే బ్లడ్ తీసి ప్రాసెస్ చేసి అదే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని అక్కడ డిపాజిట్ చేయడం వల్ల ఆ డ్యామేజ్ అయిన నర్వ్ని, ఆ డ్యామేజ్ అయిన ఏరియాని మళ్ళీ రీజనరేట్ చేస్తాము. అట్లా వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ ఇస్తుంటాము.
ఓకే, అంటే 2 సిట్టింగ్స్లో మొత్తం ట్రీట్మెంట్ అంతా క్లియర్ అవుతుంది.
జనరల్గా నడుము నొప్పులతోటి మెడ నొప్పులతోటి వచ్చే వాళ్ళకి 2 సిట్టింగ్స్లో కంప్లీట్గా అయిపోతుందండి. అండ్ నడుము వీళ్ళకి కూడా సేమ్ ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒకసారి ఇంజెక్షన్స్ పద్ధతుల ద్వారా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆ కోర్ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, అంటే ఆ ఏరియాలో మజిల్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, ఏం ఎక్సర్సైజెస్ చేస్తే వారికి కరెక్ట్ ఉంటుంది, ఏం ఎక్సర్సైజెస్ వాళ్ళు చేయాలి, ఏం ప్రికాషన్స్ వాళ్ళు తీసుకోవాలి, ఎన్ని రోజుల వరకు వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్తాము. చెప్పడమే కాకుండా వాళ్ళతో మేము ఫాలో అప్లో ఉంటామండి.
అలానే ఇప్పుడు మెడికేషన్ ఎంతవరకు కంటిన్యూ చేయాల్సి ఉంటుందంటారు ఆఫ్టర్ surgery?
అంటే After
procedure.
procedure just కొన్ని మేము అసలు పెయిన్ కిల్లర్స్ అనేది ఎక్కువ రోజులు వాడము, వాడినా 1-2 రోజుల కంటే ఎక్కువ రోజులు ఇవ్వము. కానీ కొన్ని డ్రగ్స్ ఉంటాయండి, లైక్ న్యూరోపతిక్ డ్రగ్స్ అంటాం, అంటే నరాలు బలపడటానికి కొన్ని డ్రగ్స్ ఉంటాయి. అవి మాత్రం కొంతకాలం అంటే ఒక 3 నుంచి 4 వారాల వరకు వాడాల్సి ఉంటుంది. అవి కాకుండా కొన్ని సప్లిమెంట్స్ ఇస్తుంటామండి. అంటే కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి కాల్షియం సప్లిమెంట్స్, వైటమిన్ D3 తక్కువ ఉన్న వాళ్ళకి వైటమిన్ D3 supplements, తర్వాత B12 తక్కువ ఉన్న వాళ్ళకి B12 supplements, అలాంటివి కొన్ని ఇస్తుంటాము.
అయితే డాక్టర్ చెకప్స్ ఎంతవరకు వీళ్ళకి అవసరం అవుతాయి అంటారు?
జనరల్గా నడుము నొప్పితోటి వచ్చిన వాళ్ళకండి ఇంతకుముందు చెప్పినట్టు 2 సిట్టింగ్స్ ఉంటాయి. అంటే మొదటి సిట్టింగ్కి రెండో సిట్టింగ్కి 15 రోజులు గ్యాప్ ఉంటుంది. దాని తర్వాత కూడా వాళ్ళు అంతా బాగున్నా మాతోటి ఒక 2 మంత్స్ తర్వాత కలవమని చెప్తాము. ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నారు, 2 మంత్స్ తర్వాత వాళ్ళకి కంప్లీట్ రిలీఫ్ ఎంత వచ్చిందా, మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయడానికి రమ్మంటాము. అదే మోకాలు నొప్పితోటి ఉన్నారనుకోండి, వాళ్ళకి మొత్తం సిట్టింగ్స్ తర్వాత కూడా వాళ్ళని ఒక 3 to 6 months మాతో ఫాలో అప్లో ఉండమంటాం. వాళ్ళు వచ్చినా రాకపోయినా మేమే వాళ్ళకి ఫోన్ చేసి అసలు ఇంకెక్కడైనా ప్రాబ్లం ఉందా, అంటే ఏమైనా ఎక్సర్సైజ్ చేసుకోవడంలో కష్టమవుతుందా అని ప్లస్ వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకి స్కాన్ చేసి అది ఎంత కార్టిలేజ్ ఎంత థిక్నెస్ పెరిగింది, మళ్ళీ ఏమైనా వాపులు ఉన్నాయా, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి దానికి ఏమైనా తగ్గ మెడికేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇచ్చి పంపిస్తుంటాం.
అలానే డాక్టర్ గారు మనం చూస్తే ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి మాత్రమే కాదు, కొంతమందికి షోల్డర్ పెయిన్ కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ షోల్డర్ పెయిన్కి రావడానికి కారణాలు ఏంటంటారు?
షోల్డర్ పెయిన్కి గల కారణాలు చూసుకుంటే అండి, మన దగ్గర మెయిన్గా ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఫ్రోజన్ షోల్డర్ అంటే ఇది మోస్ట్ కామన్ షుగర్ పేషెంట్స్లో చూస్తాము. షుగర్ పేషెంట్సే కాకుండా థైరాయిడ్ పేషెంట్స్లో కూడా చూస్తాము. అంటే ఈ షుగర్ పేషెంట్స్ కానీ థైరాయిడ్ పేషెంట్స్ కానీ ఏమవుతుందంటే మన షోల్డర్ జాయింట్ లోపల ఒక క్యాప్సూల్ ఉంటుందండి. అది షుగర్స్ అంటే ప్రాపర్గా కంట్రోల్ లేకపోయినా ఆర్ ఫ్లక్చుయేషన్స్ బాగుండటం వల్ల ఆ క్యాప్సూల్ అంతా థిక్ అయిపోయి అది దాన్ని అదెసివ్ క్యాప్సులైటిస్ అంటాం. ప్లస్ అలానే కాకుండా ఏమవుతుందంటే మనకి షోల్డర్ లోపల రొటేటర్ కఫ్స్ అంటాం. అంటే 4 ఇంపార్టెంట్ మజిల్స్ ఉంటాయండి. ఆ ఈచ్ మజిల్కి మధ్యలో ఒక స్మాల్ లేయర్ ఉంటుంది. ఆ లేయర్స్ని మనం బర్సా అంటాం. ఎప్పుడైతే ఆ బర్సా థిన్గా ఉంటేనే ఆ మూమెంట్స్, ఈచ్ మజిల్ మూమెంట్ బాగుంటుంది. బట్ ఏ కారణం చేత అయినా ఆ బర్సా థిక్ అయినా, ఈ క్యాప్సూల్ అంతా థిక్ అయినా షోల్డర్ మూమెంట్స్ తక్కువైపోయి ఏ మూమెంట్ అయినా పెయిన్ రావడం మొదలు పెడుతుంది. ప్లస్ ఇంకొకటి ఇంతకుముందు చెప్పినట్టు ఇవాళ రేపు స్పోర్ట్స్ ఇంజరీస్ కూడా మనం కామన్గా చూస్తున్నాం. అంటే స్పోర్ట్స్ ఇంజరీస్ అంటే అలవాటు లేకుండా సడన్లో షటిల్ ఆడినా కానీ, క్రికెట్ ఆడినా కానీ, ఆర్ జిమ్కి వెళ్ళి సడన్లో హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసినప్పుడు ఈ రొటేటర్ కఫ్స్ అంటే 4 కండరాలు ఉంటాయండి మెయిన్గా రొటేటర్ కఫ్స్ అంటే. ఆ 4 కండరాల్లో ఏదైనా ఒక కండరం పాక్షికంగా దెబ్బతిన్నా ఇలా పెయిన్ రావడం మొదలు పెడుతుందండి.
ఓకే, అయితే దీనికి మన సెంటర్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్?
ఈ షోల్డర్ పెయిన్స్ తోటి బాధపడే అంటే రొటేటర్ కఫ్ ఇంజురీస్ వల్ల కానీ, ఫ్రోజన్ షోల్డర్స్ తోటి వచ్చిన వాళ్ళకి కూడా మా ఎపియాన్లో newer therapies and newer interventions తోటి ఆపరేషన్ లేకుండా లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ ఇస్తామంటే. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ క్లినికల్గా వాళ్ళకి రేంజ్ ఆఫ్ మూమెంట్స్ ఎగ్జామిన్ చేస్తాము. దాని తర్వాత వాళ్ళకి ఒక హై రెజల్యూషన్ మస్కులోస్కెలిటల్ స్కానింగ్ చేస్తాము. ఆ స్కానింగ్ ద్వారా ఏదైనా రొటేటర్ కఫ్ ఇంతకుముందు చెప్పినట్టు ఏదైనా మజిల్ కానీ కండరం కానీ పాక్షికంగా దెబ్బతిన్నదా, నీరు చేరిందా, ఆర్ ఇంతకుముందు చెప్పినట్టు ఏదైనా బర్సా ఇన్ఫ్లేమ్డ్ ఉందా, తర్వాత మనకి అక్కడ 2 జాయింట్స్ ఉంటాయి, ఆ జాయింట్స్ పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఏమైనా నీరు చేరిందా, అవన్నీ ఎగ్జామిన్ చేస్తాము. దాని తర్వాత వీళ్ళకి చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా అండ్ then ఇంతకుముందు చెప్పినట్టు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఈ PRP పద్ధతి ద్వారా వారికి ఆ డీజనరేట్ అంటే డ్యామేజ్ అయిన మజిల్ని రీజనరేట్ చేయడమే కాకుండా ఆ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చెప్తాము. ఆ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చెప్పి వారికి ప్రికాషన్స్ చెప్పడం ద్వారా వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ వస్తుందండి.
ఓకే, సక్సెస్ రేషియో అంటే ఏం చెప్తారండి ఈ ట్రీట్మెంట్?
ఈ PRP therapy for shoulders కానీ మనకి స్పైన్కి కానీ నీ జాయింట్స్ కానీ సక్సెస్ రేట్ is చాలా బాగుందండి. మా ఎపియాన్లో చూసినట్టయితే మోర్ దెన్ 90% సక్సెస్ రేట్ ఉంది. మా ఎపియాన్లో వచ్చిన ప్రతి పేషెంట్ చాలామంది more than 90% of the patients చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా వెళ్తారు. అంటే మేము ఇంతకుముందు చెప్పినట్టు మేము ఓన్లీ జస్ట్ ఇంజెక్షన్స్ ఇచ్చి పంపించేయమండి. వాళ్ళకి ఆ రీజనరేట్ అయిన టిష్యూని ఎలా కాపాడుకోవాలి, ఆ రీజనరేట్ అయిన టిష్యూని ఎలా స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, ఆ రీజనరేట్ అయిన టిష్యూని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని కూడా వాళ్ళకి చెప్పడమే కాకుండా వాళ్ళతో మేము ఫాలో అప్లో ఉంటాము. అందుకోసం అని చెప్పి మా దగ్గర వచ్చిన ప్రతి పేషెంట్ చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంటారు.
ఓకే, అయితే ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఓవరాల్గా జనరల్గా మనం చూస్తే ఫస్ట్ ఏదైనా పెయిన్స్ వచ్చినప్పుడు జాయింట్ పెయిన్స్, పెయిన్ కిల్లర్తో ఆ పెయిన్ తగ్గించేసుకుంటూ ఉంటారు. బట్ ఇది ఒక క్రానిక్ స్టేజ్కి వెళ్ళిపోయింది అని ఎలాంటి అబ్జర్వేషన్స్ ద్వారా ఒక పేషెంట్ వీటిని ఐడెంటిఫై చేస్తారు?
ఇప్పుడు మన దగ్గరికి వచ్చే పేషెంట్స్కి మేము పేషెంట్స్కి ఒకటే చెప్పేది అంటే ఎనీ టైప్ ఆఫ్ మస్కులోస్కెల్టల్, అంటే మస్కులోస్కెల్టల్ పెయిన్ అంటే మెడ నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, నీ జాయింట్స్ పెయిన్ కానీ, హీల్ పెయిన్ అంటే మడుము నొప్పులతో బాధపడే వాళ్ళు ఇప్పుడు ఈ పెయిన్ కిల్లర్స్ అనేది జస్ట్ టెంపరరీ సొల్యూషన్. అంటే అవి ఓన్లీ అప్పటి వరకు నొప్పి తగ్గిస్తూ ఉంటాయి. అందుకోసం అవి ఎక్కువ కాలం వాడకూడదు. అంటే వాడితే ఒక వారం రోజులు, 4-5 రోజుల కంటే. కానీ ఎప్పుడైతే ఈ నొప్పులు ఈ పెయిన్ కిల్లర్స్తో తగ్గక అవి మన దినచర్య అంటే డైలీ రొటీన్ యాక్టివిటీస్ని డిస్టర్బ్ చేస్తున్నాయో and then more than 2 to 3 months ఇట్లాంటి పెయిన్స్ తోటి సఫర్ అవుతున్నవారు వారికి మేము చెప్పేది ఒకటే ఒకటి, వెంటనే మా పెయిన్ క్లినిక్కి రండి, వాటిని ఆ పెయిన్స్ని అసెస్ చేసి వాటికి అవసరమైతే చిన్న చిన్న స్కాన్స్ చేయడము, అవసరమైతే ఎక్స్రేస్ చేసి చిన్న చిన్న స్కాన్స్ చేసి and few pains like low back pains అంటే నడుము నొప్పులకి ఎంఆర్ఐలు అలాంటివి చేసి వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ పెయిన్ రిలీఫ్ చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా న్యూయర్ థెరపీస్, న్యూయర్ ఇంటర్వెన్షన్స్ ద్వారా వారికి ఇవ్వచ్చు.
అలానే ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్లో ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకున్నట్లయితే ముందుగా వీటిని ప్రివెంట్ చేసే అవకాశాలు ఉండొచ్చు?
ఇట్లా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో 2 టైప్ ఆఫ్ థింగ్స్ అండి. ఒకటి మనకి చూసినట్టయితే సెడెంటరీ లైఫ్ స్టైల్స్, రెండోది ఫుడ్ హ్యాబిట్స్. స్థూలకాయము, ఒబేసిటీ ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టు knee joints are weight bearing joints. And అట్లనే కాకుండా ఈవెన్ స్పైన్ కూడా వెన్ ఎవర్ మనం కూర్చున్నప్పుడు మన వెయిట్ అంతా కూడా స్పైన్ మీద పడుతుంటుంది. నడిచినప్పుడు, వాక్ చేసినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు, జంప్ చేసినప్పుడు ఆ వెయిట్ అంతా నీ జాయింట్స్ మీద పడుతుంది. ఒకటి ఫస్ట్ థింగ్ మనము వెయిట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. అంటే మన దానికి మన హైట్కి తగ్గ వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి. రెండోది సెడెంటరీ లైఫ్ స్టైల్స్. అంటే ఇవాళ రేపు చూసుకున్నట్టయితే డెస్క్ జాబ్ అంటే మనం సాఫ్ట్వేర్ లోపల ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ అనే కాదు, చాలామంది సిస్టమ్ మీద వర్క్ చాలామంది ఉంటారు. ఆ సిస్టమ్ మీద వర్క్ చేసే వాళ్ళు ఎస్పెషల్లీ ఇవాళ రేపు హైబ్రిడ్ వర్క్ కల్చర్ వచ్చింది. హైబ్రిడ్ వర్క్ కల్చర్ అంటే work from home, work from office. Work from హోమ్లో ఆల్మోస్ట్ ఒక 3 to 4 days work from home ఉంటుంది. ఒక almost 8 to 10 hours or 12 hours వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు సోఫాల మీద కూర్చొని, బెడ్ మీద కూర్చొని, డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. అంటే ప్రాపర్ ఎర్గానమిక్స్ ఉండదు, ప్రాపర్ చైర్స్ ఉండవు, ప్రాపర్ ప్రికాషన్స్ లేకుండా చేస్తారు. అప్పుడు ఎస్పెషలీ వాళ్ళకి డెడ్ లైన్స్ ఉంటాయి. ఆ డెడ్ లైన్స్ అప్రోచింగ్ కోసం అని చెప్పేసి సోఫాల మీద కింద కూర్చొని అలా చేసినప్పుడు వాళ్ళకి చాలా కండరాలు పట్టేస్తుంటాయి. అవన్నిటిని మజిల్ నాట్స్ అంటాము. అలానే నడుము నొప్పులు రావడం మొదలు పెడతాయి. సో ప్రాపర్ ఎర్గానమిక్స్ లేనప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో వన్ థింగ్, ఒకటి ఎర్గానమిక్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఎక్సర్సైజెస్ కూడా మోడరేట్గా చేయాలి. అంటే అలవాటు లేకుండా సడన్లో స్టార్ట్ చేసి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడము, సడన్లో ఒకటేసారి 5-6 కిలోమీటర్లు పరిగెత్తడము, అంటే హార్డ్ సర్ఫేస్ మీద పరిగెత్తడము, సడన్లో షటిల్ ఆడటము, ఇలాంటివి చేయకుండా మోడరేట్గా, anything in moderation is good. And then food habits also proper diet maintain చేసి ప్రోటీన్ డైట్ ఇంక్రీజ్, ఎస్పెషల్లీ ఫీమేల్స్కి చెప్పేది ఏంటంటే they have to increase their muscle mass. ఇంతకుముందు చెప్పినట్టు లేడీస్కి మజిల్ మాస్ తక్కువ ఉంటుంది. సో వాళ్ళు ప్రాపర్ ప్రోటీన్ డయట్ అవన్నీ తీసుకొని ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ క్రానిక్ పెయిన్స్ రాకుండా ఉంటాయి.
అలానే డాక్టర్ గారు, ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ PRP గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈ ట్రీట్మెంట్ కనుక యంగ్ ఏజ్లో చేయించుకున్న వాళ్ళ రిజల్ట్స్ ఎలా ఉంటాయి? అండ్ ఇన్ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, లేదా ఈ షోల్డర్ పెయిన్ కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుందా? మళ్ళీ ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకునే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
ఇప్పుడు యంగ్ ఏజ్లో చూసినట్టయితే మోస్ట్ ఆఫ్ the time నేను ఇంతకుముందు చెప్పినట్టు స్పోర్ట్స్ రిలేటెడ్ ఇంజరీస్ ఉంటాయి. అంటే ఏదైనా టెండాన్స్ కానీ లిగమెంట్స్ కానీ టేర్స్ అయినప్పుడు, ఇంజురీస్ అయినప్పుడు ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఒకసారి మేము PRP పద్ధతి ద్వారా అవి రీజనరేట్ చేసి వాళ్ళకి ఎప్పుడైతే స్ట్రెంగ్తన్ చేస్తామో, మళ్ళా స్ట్రెంగ్తన్ చేసి వాళ్ళకి ఆ ప్రికాషన్స్ చెప్పినప్పుడు if they follow the basic precautions అవన్నీ ఫాలో అయితే మళ్ళీ ఈ రికర్ అయ్యే ఛాన్స్ ఆల్మోస్ట్ జీరో అండి. అన్లెస్ మళ్ళీ వాళ్ళు మళ్ళా సేమ్ అదే స్పోర్ట్స్ యాక్టివిటీకి బ్యాక్ వెళ్ళి మళ్ళీ అదే స్పోర్ట్స్ యాక్టివిటీ అగ్రెసివ్గా చేస్తే తప్ప ఇట్లా ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి మళ్ళా రికరెన్స్ is almost zero అని చెప్పుకోవాలి. ఈవెన్ నీ జాయింట్స్కి కూడా చూస్తే మనము ఒకసారి రీజనరేట్ చేసిన టిష్యూని ఇఫ్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకొని ప్రికాషన్స్ తీసుకుంటే ఇలాంటివి మళ్ళా రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. సరే, ఏజ్ రిలేటెడ్ డీజనరేషన్ వల్ల వచ్చింది, ఎప్పుడైతే మనం రీజనరేట్ చేస్తామో అది కొద్దిగా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. అంటే మనం రీజనరేట్ చేసిన కార్టిలేజ్ని మాత్రం ఒక 10 years 12 years వరకు మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ the advantage of this process ఏంటంటే మళ్ళా ఒక 10-12 years are 15 years తర్వాత ఇలాంటి ప్రాబ్లం వచ్చినా ఇదే చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా without any problem just walk in patients లాగా వచ్చి ఒక 2 అవర్స్లో చేయించుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
సో ఫైనల్గా ఎందుకు ఎపియాన్ సెంటర్కే రావాలి అంటే ఏం చెప్తారు?
ఎపియాన్ సెంటర్కే రావాలని ఎందుకు చెప్తామంటే మా ఎపియాన్లో we have a holistic, అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒక మల్టీ మోడల్ అప్రోచ్. అంటే we take care of the patients complete, అంటే కంప్లీట్గా పేషెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. ఆ పేషెంట్స్ తోటి ఫాలోఅప్లో ఉంటాము. అంటే ప్రతి పేషెంట్స్కి జస్ట్ ఓన్లీ ఇంజెక్షన్స్ ఇచ్చి పంపించడమే కాకుండా వాళ్ళు ఏం చేయాలి, ఏది చేస్తే కరెక్ట్ వాళ్ళకి, ఏది ఎక్సర్సైజెస్ ప్రాపరు, వాళ్ళకి ఏ ఫుడ్ ప్రాపర్ ఉంటుంది అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తాము. ఒకవేళ వాళ్ళకి మేము చెప్పిన కొన్ని ఎక్సర్సైజెస్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉన్నాయంటే మళ్ళీ రివ్యూ చేస్తాము. ప్రతి పేషెంట్ ప్రతి సిట్టింగ్కి వచ్చినప్పుడల్లా వాళ్ళని కండరాలు, వాళ్ళ మజిల్స్, వాళ్ళవన్నీ స్కాన్ చేసి ఏ ప్రాబ్లం ఉంది, ఏ మజిల్ ఎక్కువ టైట్గా ఉంది చూసి మళ్ళీ దానికి స్పెసిఫిక్గా ఏమైనా ఎక్సర్సైజెస్ ఉన్నాయా, ఎక్సర్సైజెస్ ఏమైనా మార్చాలా, ఏమైనా టెక్నిక్ మార్చాలా, అవన్నీ కూడా చూస్తాం. అట్లా హోలిస్టిక్ అప్రోచ్ తోటి పేషెంట్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము అండ్ మేము పేషెంట్ తోటి ఫాలో అప్లో ఉంటాం. అందుకే మా దగ్గర సక్సెస్ రేట్ చాలా బాగుంది.
Right, thank you so much అండి డాక్టర్ సుధాకర్ గారు. ఇది ఇవాల్టి Ayushman Bhava. చూస్తూనే ఉండండి 10TV.